pregnancy లో sugar రావడానికి, టైప్ టూ డయాబెటీస్ రావడానికి మామూలు పబ్లిక్ ఎంతవరకు ఎంత రిస్క్ ఉందో pregnancy లో కూడా వాళ్ళకి కూడా సేమ్ అయ్యే రిస్క్ ఫ్యాక్టర్స్.
Okay.
Risk అంటే వాళ్ళకి జనరల్గా pregnancy వచ్చిన తర్వాత కన్ఫామ్ అవగానే sugar చెక్ చేసుకోవాలి.
Okay.
అట్లాగే మళ్ళీ twenty four to twenty eight weeks అప్పుడు ఒకసారి sugar చెక్ చేసుకోవాలి.
Okay.
వాళ్ళకి కనుక sugar లెవెల్స్ మరి నార్మల్ రేంజ్ కంటే ఎక్కువ ఉంటే వాళ్ళని మనం డయాబెటీస్ కింద కన్సిడర్ చేసి ట్రీట్ చేయాలి.
Okay.
మామూలు వ్యక్తుల్లో అయితే ప్రీ diabetic, నీకు sugar రావడానికి ఇంకా కొంత టైం పడుతుంది, రాబోయే దశలో ఉన్నామని చెప్తాం. బట్ ఇన్ ప్రెగ్నెంట్ లేడీస్లో ప్రీ diabetic అనేది ఉండదు.
హ్మ్. ఓకే.
వారిలో sugar normal range fasting levels ఎంత ఉండాలి, దానికంటే ఎక్కువ ఉంటే మనం దాన్ని డయాబెటీస్ కింద కన్సిడర్ చేసి ట్రీట్ చేయాల్సిందే.
హ్మ్. హ్మ్.
లేదంటే ఏమవుతుందంటే ఈ హై sugar అనేది బేబీ మీద కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది.
ఓకే.
సో మదర్లో ఉండే sugar లెవెల్స్ ఎక్కువగా ఉన్నప్పుడు అది పుట్టబోయే బిడ్డకి మరి మ్యాక్రోజోమిక్ బేబీ అంటాం. అంటే బాగా ఓవర్ వెయిట్తో బేబీ మూడున్నర నాలుగు కిలోలు బరువుతో పుట్టడం.
హ్మ్. హ్మ్.
అట్లాగే మరి మదర్కి కనుక ఫస్ట్ ట్రైమెస్టర్ అంటే మొదటి మూడు నెలల్లో కనుక sugar ఎక్కువగా ఉంటే ఆ ఎఫెక్ట్ బేబీ యొక్క ఆర్గాన్స్ డెవలప్మెంట్ మీద పడుతుంది.
హ్మ్.
అంటే కంజెనిటల్ ఎనామలీస్, పుట్టుకతో అవయవాల్లో లోపం రావచ్చు, గుండెలో కానీ లేదంటే వెన్నుపూసలో కానీ మెదడులో కానీ కంజెనిటల్ ఎనామలీస్ అంటాం.
ఓకే. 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 హుహుహు. ఓకే.
ఇలాంటి వాటితో పుట్టే అంగవైకల్యంతో పుట్టే అవకాశం ఉంది. అందువలన మదర్కి డయాబెటీస్ ఉన్నట్లయితే ఖచ్చితంగా మరి ప్రెగ్నెంట్ టైంలో దాన్ని చక్కగా కంట్రోల్ చేయాలి. ఇన్సులిన్ ఇచ్చి రోజు అవసరమైతే రెండు మూడు సార్లు ఇన్సులిన్ ఇచ్చి కంట్రోల్ చేయాలి.
హ్మ్.
వాళ్ళ టార్గెట్స్ కూడా చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. మనం మామూలు పర్సన్స్లో ఒక పది పాయింట్లు ఇరవై పాయింట్లు ఎక్కువ ఉంటే పర్లేదు అన్నట్టు మనం అంటే వాళ్ళల్లో అంత రిలాక్సేషన్ లేకుండా స్ట్రిక్ట్ కంట్రోల్లో పెట్టాలి.
ఓకే. ఓకే.
అట్లాగే కొంతమందిలో మరి ఈ డయాబెటీస్ కంట్రోల్లో లేకపోతే మదరు అబార్షన్స్ అవటం, రిపీటెడ్గా అబార్షన్స్ అవటం ఇట్లాంటివి కూడా ఉంటాయి.
హ్మ్.
సో అందువల్ల మదర్స్ ఎప్పుడైతే ఈ pregnancy లో sugar ఉన్నట్లు తెలిసిందో వాళ్ళు దాన్ని కూడా చక్కగా కంట్రోల్లో పెట్టుకోవాలి.
ఓకే.
బట్ వాటితో పాటు ఈ డెలివరీ అయిపోయినాక జనరల్గా డయాబెటీస్ తగ్గిపోతుంది చాలామందిలో.
హ్మ్. అవును.
సో మళ్ళీ వాళ్ళకి భవిష్యత్తులో టైప్ టూ డయాబెటీస్ అంటే రెండో రకం sugar ఏదైతే ఉందనో అది డెలివరీ అయినాక ఐదేళ్లకో పదేళ్లకో మళ్ళీ వచ్చే రిస్క్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళు దాని మీద ఒక మానిటరింగ్ ఎవ్రీ ఇయర్ కూడా చెక్ చేసుకుంటూ జాగ్రత్తగా ఉండాలి.